హాయ్ అబ్బా, అక్కడ రెండు ప్రేమ పక్షులు కనిపిస్తున్నాయి చూసారా? ఒక పావు గంట నుంచి అక్కడే కూర్చొని ఉన్నాయి. నేను వాటిని గమనిస్తూ ఉన్నాను. అయ్యో, ఎందుకు వాటిని అలా వదిలేయడం, ఒక వీడియో తీయొచ్చు కదా అనిపించి వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఎగిరిపోతాయేమో అని గట్టిగా మాట్లాడకుండా చిన్నగా మాట్లాడుతున్నా. ఎందుకో వాటికి అంత శ్రద్ధ వచ్చింది. అక్కడ కూర్చొని ఊసలాడుకుంటున్నాయేమో, లేదా అలసిపోయి సేద తీరుతున్నాయేమో, లేదా ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నాయేమో. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ రోజుల్లో మనుషులు ఎవరు అలా కూర్చొని కబుర్లు చెప్పుకోవట్లేదు కదా. పక్షులు చూడండి ఎంత చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నాయో. మనం కూడా అప్పుడప్పుడు మన పార్ట్నర్తో కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటే చాలా బాగుంటుంది. చాలాసేపు ఉన్నాయి అబ్బా, ఇంకా కదలడం లేదు. ఏం ఊసులు చెప్పుకుంటున్నాయో ఏమో. మనకి కూడా పక్షి భాష వస్తే వాటి కబుర్లేవో మనకి అర్థమయ్యేవి. ఓ ఎగిరిపోయినాయి తుర్రుమన్న తుర్రు పిట్టలు.